ప్రజా దర్బారులో ప్రజలతో మమేకమైన జగన్మోహన్ రెడ్డి. వైఎస్ఆర్ కడప జిల్లా పులివెందులలో భాకరాపురంలో ఉన్న క్యాంపు కార్యాలయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి కార్యకర్తలు, ప్రజలు, నేతలు, అభిమానులతో మమేకమయ్యారు. పులివెందులలోని క్యాంపు కార్యాలయానికి చేరుకున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డికి తమ బాధలు, సమస్యలను ప్రజలు వివరించారు. ప్రజల బాధలు, కష్టాలు, సమస్యలు వింటూ నేనున్నానంటూ భరోసా ఇవ్వడంతో పాటు ధైర్యాన్ని నింపారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వారిని ఆప్యాయంగా పలకరించి యోగక్షేమాలు తెలుసుకుని వారి సమస్యలు ఓపికగా విని వారికి వెన్నుదన్నుగా ఉంటానని హామీ ఇచ్చారు.